Surya గడియారం చిన్న తిరుపతిలోని శివాలయం దగ్గర అయితే surya గడియారం ఉందండి. మేమైతే ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూడడం గురించి ఫస్ట్ చూడగానే ఏం అర్థం కాలేదు, ఎలా కాలిక్యులేట్ చేయాలా టైంని అని. తర్వాత అర్థమైంది ఏంటంటే మనం ఉన్న మంత్కి డేట్కి ఆ బాక్స్లో ఏ నెంబర్ వచ్చిందో చూసుకోవాలి. మేము మార్చ్ నైన్త్ అయితే చూసాము, ప్లస్ సిక్స్టీన్ వచ్చింది. ఇప్పుడు మనం సూర్య గడియారంలో నీడ ఎక్కడ పడుతుందో చూసుకోవాలండి. నీడ పడిన ప్లేస్కి ప్లస్ సిక్స్టీన్ వచ్చింది కాబట్టి మనం ప్లస్ సిక్స్టీన్ చేయాలి. అలా కాకుండా మనం చూసిన మంత్కి డేట్కి ఒకవేళ మైనస్ టెన్ వచ్చింది అనుకోనండి, ఇక్కడ వచ్చిన టైంకి మైనస్ టెన్ చేయాలి. మాకు ప్లస్ సిక్స్టీన్ వచ్చింది కాబట్టి నైన్ సెవెంటీన్ మీద అయితే కరెక్ట్గా నీడ పడింది, దానికైతే ప్లస్ సిక్స్టీన్ చేసాం మేము. Seventeen plus sixteen thirty three అయితే వచ్చింది. నిజంగా కరెక్ట్గా మా ఫోన్లో టైం చూస్తే కూడా నైన్ థర్టీ త్రీ అండి. కరెక్ట్గా టైం కనిపెట్టేసరికి సూర్య గడియారం మేమే కనిపెట్టినంత హడావుడి చేసాం మేము అక్కడ. ఆ ప్లేస్లోనే కుందేళ్ళు ఉన్నాయండి, అలాగే బాతులు, ఇంకా తెల్ల గుర్రం ఉందండి. ఇదైతే చూడడానికి అయితే భలే అనిపించింది. అంతేకాకుండా అక్కడైతే గోశాల ఉంది. ఆ గోశాలలో అన్ని రకాల జాతుల ఆవులు అయితే పెంచుతున్నారు. ఆవుల్లో ఉన్న జాతులన్నీ చూడాలి అంటే ఇక్కడికి వస్తే చాలు అనిపించింది నాకు. ఎవరైనా ద్వారకా తిరుమల వస్తే మాత్రం ఈ ప్లేసెస్ అయితే మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా బాగున్నాయి.